ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇంట తీవ్ర విషాదం, అకాల మృతి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే అందించడం జరుగుతుందండి మీ ఫోన్కు. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. తాజాగా జగన్మోహన్ రెడ్డి ఇంట తీవ్ర విషాదం నెలకొంది. జగన్మోహన్ రెడ్డి సమీప బంధువు మరణించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దమ్మ సుశీలమ్మ మరణించారు. నిన్న రాత్రి ఆమె పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు. జగన్ పెద్దమ్మ సుశీలమ్మ 85 సంవత్సరాలు ఉన్న సుశీలమ్మ దాదాపు 2 నెలల నుంచి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే నిన్నటి రోజున ఆమె పరిస్థితి విషమించడంతో వైద్యులు కూడా చేతులెత్తేశారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దమ్మ సుశీలమ్మ మరణించారు. దీంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. రాజశేఖర్ రెడ్డి సోదరుడు ఆనంద్ రెడ్డి సతీమణి ఏ సుశీలమ్మ. ఇక సుశీలమ్మ మరణించిన వార్త తెలియగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని జగన్మోహన్ రెడ్డి కోరడం జరిగింది. గత 2 నెలల కిందట సుశీలమ్మ ఆసుపత్రి పాలు అయినప్పుడు పులివెందులకు వచ్చి మరీ జగన్మోహన్ రెడ్డి పరామర్శించడం జరిగింది. అయితే 2 నెలలు తిరగకముందే సుశీలమ్మ మరణించారు. ఇక సుశీలమ్మ అంత్యక్రియలు ఇవాళ జరిగే అవకాశం అయితే ఉన్నాయి. పులివెందుల్లో సుశీలమ్మ అంత్యక్రియలు నిర్వహించబోతున్నారు. సుశీలమ్మ అంత్యక్రియలకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం హాజరయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ భారతి ఇద్దరు కూడా బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారు. ఇవాళ హుటాహుటిన పులివెందుల వైసీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటు వైఎస్ షర్మిల కూడా సుశీలమ్మ ఇంటికి ఇవాళ వెళ్ళే ఛాన్సులు ఉన్నాయి. సందర్భంగా ఆయన కుటుంబాన్ని అయితే పరామర్శించనున్నారు.